బైబిల్ చదవాలంటే తల దించాలి కదా, తల దించడానికి ఇష్టపడరు, బైబిల్ మోయడానికి ఇష్టపడరు. ఏంటి, మనము బైబిల్ మొయ్యాలి, బైబిల్ దగ్గర తల వంచాలి. మరి మా ఇంట్లో మాకు 8 బైబిల్ ఉన్నాయండి. మా ఎన్ని బైబిల్? 8 బైబిల్ ఉన్నాయి. ఎందుకంటే ఇంకా ఆశ, ఇంకా ఆశ. పాస్టమ్ గారి దగ్గరేమో 3 బైబిల్ ఉన్నాయి, నా దగ్గరేమో ఇవి 2 బైబిళ్ళు, తర్వాత హిందీలో ఒక బైబిలు ఉంది. నేను ఇప్పుడు ఇంగ్లీష్లో ఉన్న బైబిల్ కూడా కొనాలనుకుంటున్నాను. ఏంటి, మనము దేవుని యొక్క వాక్యం కొరకు మనము ఖర్చు పెట్టాలి. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు ఏంటి, దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించడానికి నీ దగ్గర ఉన్నటువంటి అన్నీ సమకూర్చాలంటాడు. అంటే దేవుని యొక్క జ్ఞానం ఎలా సంపాదించుకుంటాం మనం? ఏమండి, ఒకప్పుడు 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు ఇంచుమించు బైబిల్ కవర్తో 300 అయిపోతుంది. ఏంటి, ఆ 300 రూపాయలు పెట్టి మనం బైబిల్ కొనుక్కోగలిగితే మన జీవితం ప్రియరా. ఏమండి, మనము దేవునికి సమర్పించుకున్నాము అనడానికి ఇదే ఆధారం, ఇదే సాక్ష్యం. కనుక మరి ప్రతి ఒక్కరి దగ్గర మరి బైబిల్ ఉండాలి. ఈ సమయంలో మరి బైబిల్ రండి, ఎవరు బైబిల్ లేని వాళ్ళు రండి. పాస్టమ్ గారు చేతుల మీదుగా బైబిల్ ఇస్తారు. రండి రండి, ముందు రండి, ముందుకు రండి, రావాలి రావాలి. మరి చాలా సంతోషము. ఈ సమయంలో ఎవరైనా సాక్ష్యాలు చెప్పాలనుకున్న వారు సిద్ధపడవలసిందిగా మనం చేస్తున్నాను. మరి పోయిన శుక్రవారం నాడు స్త్రీల కూడిక జరిగింది, మరి కొంతమంది రాలేదు. నిజంగా చాలా అద్భుతంగా జరిగింది. ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను, ఈలోపు సాక్ష్యాలు చెప్పేవారు సిద్ధపడండి. ఏంటి, మనది చాలా చిన్న సంఘం.